అందరికీ నమస్కారం. ఈరోజు ధర్మపురి శేషప్ప కవి గారు రచించిన నరసింహ శతకం నుండి వ్యాసుడే కులమందు వాసిగా జన్మించే అనే పద్యాన్ని మీ ముందుకు తీసుకువస్తున్నాను. నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తారని భావిస్తూ పద్యంలోకి వెళ్తున్నాను. పద్యంలోకి పోయినట్టయితే, వ్యాసుడే కులమందు వాసిగా జన్మించే, విదురుడే కులమందు వృద్ధి పొందే, కర్ణుడే కులమందు ఘనముగా వర్ధిల్లే, ఆ వశిష్ఠుడెందునవతరించే, నింపుగా వాల్మీకి ఏ కులంబున బుట్టే, గుహుడను పుణ్యుడే కులమువాడు, శ్రీశుకుడెచ్చట జలగి జన్మించెను, శబరియే కులమందు జన్మముందే. స్వామి, ఏ కులంబున వీరందరొచ్చినారు, నీ కృపాపాత్రులకు జాతి నీతులేలా, నీ కృపాపాత్రులకు జాతి నీతులేలా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. భావం: తండ్రి వ్యాసుడు ఏ కులంలో జన్మించాడు? విదురుడు ఏ కులంలో పెరిగాడు? ఏ కులంలో కర్ణుడు గొప్పగా వాడయ్యాడు? వశిష్ఠుడు ఏ కులంలో పుట్టాడు? వాల్మీకి ఏ కులం వాడు? పుణ్యవంతుడైన గుహుడు ఏ కులం వారు? శుకయోగీంద్రుడు ఎక్కడ జన్మించాడు? శబరి ఏ కులంలో పుట్టింది? వీరందరూ ఏ కులంలో పుట్టి పెద్దవారయ్యారు? నీ దయకు పాత్రులైన వారికి జాతి కులాలెందుకు స్వామి? పరమాత్మ, నీకు కావాల్సింది కులం కాదు, అనుకూలం. భక్తికి అనుకూలురైతే నీ అనుగ్రహానికి పాత్రులవుతారు. ఎవరిని ఎలా కాపాడాలో నీకు తెలుసు. నీకు నేర్పేవారు కూడా ఉంటారా? తాతకు దగ్గులు నేర్పవలెనా అని కదా సామెత. స్వస్తి.